Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమాటా స్టాకు, అలాగే నిన్న మదనపల్లి, అంగళ్ళు, ములకలచెరువు టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుకు వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే ఈరోజు ఇప్పటి వరకు జరిగిన దిగుమతి చూసుకుంటే ఇంచుమించుగా అలాగే ఉంది. కానీ ఇప్పుడు కూడా బండ్లు అయితే కొన్ని మండీలు దింపుతున్నారన్న. అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక పది శాతం వరకు అయితే పెరిగే అవకాశమే ఉంది దిగుమతి. ఇంకా నిన్న మదనపల్లి చూసుకుంటే ఆరు వందలు అయితే సూపర్ టాప్ పడింది. నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే క్లాస్ కాయలు అయితే వేయడం జరిగింది. నిన్న అంగల్లో కూడా ఫస్ట్లో ఎనిమిది వందలు టాప్ రేట్ అయితే రెండు మండీల్లో టాప్ రేట్లు అయితే ఎనిమిది వందలతో పడడం జరిగింది, రెండు రెండు ఐటాలు. ఇంకా యావరేజ్ మార్కెట్లో చూసుకుంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే అంగళ్ళు మార్కెట్ అయితే జరిగిందిన. అలాగే మొలకలచెరువులో కూడా చూసుకుంటే ఐదు వందల ముప్పై రూపాయలు సూపర్ టాపు, నాలుగు వందల నుంచి క్వాలిటీలు ఐదు వందల వరకు అయితే. నిన్న ఈ మూడు మండీలు చూసుకుంటే మార్కెట్ అయితే డౌన్గానే నడిచింది. కానీ టాప్ రేట్లు పక్కన పెడితే మార్కెట్లో యావరేజ్గా డౌన్గానే నడిచింది. ఈ రెండు మండీల్లో కాదు, అన్ని మార్కెట్లో నిన్న టాప్ రేట్లు పక్కన పెట్టేస్తే యావరేజ్లు చాలా వరకు నైంటీ పర్సెంట్ మార్కెట్లో డౌన్గానే జరిగింది నిన్న మార్కెట్లు. ఇక చూద్దాం ఈరోజు ఏమన్నా ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.